నమస్తే, welcome to V two news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా శ్రీ గురు దక్షిణమూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. Srikalahasti Babu Agraharam high school T D P senior నాయకురాలు బొజ్జల బృందమ్మ ఆకస్మిక తనిఖీ, మధ్యాహ్న భోజన నాణ్యతపై విద్యార్థులతో ఆరా. srikalahasti లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై మంత్రి నారా లోకేష్ కు ఎక్స్ ద్వారా ఫిర్యాదు చేసిన భక్తులు, మంత్రి ఆదేశాల నేపథ్యంలో సంబంధిత ఉద్యోగిపై చర్యలు. తిరుమలలో ముమ్మరంగా రథసప్తమి ఏర్పాట్లు, మాడవీధులలో వాహనాల ట్రయల్ రన్. పల్లె పండుగల్లో కార్యక్రమంపై అధికారులతో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం, హాజరైన పంచాయతీరాజ్ డ్వామా అధికారులు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణమూర్తి అభిషేక సేవ వేదోయోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణ గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణమూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణాల నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూప దీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణమూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti నియోజకవర్గ గౌరవ శాసన సభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సూచనల మేరకు మాతృమూర్తి బొజ్జల బృందమ్మ బాబు అగ్రహారం హైస్కూల్లో ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం విద్యార్థిని విద్యార్థుల మరుగుదొడ్లను పరిశీలించి వారితో మమేకమై భోజన వసతి సౌకర్యం అడిగి తెలుసుకున్నారు. అనంతరం కొంతమంది విద్యార్థులను పలకరిస్తూ మధ్యాహ్న భోజన సౌకర్యం ఎలా ఉందని, విద్యార్థుల యొక్క మరుగుదొడ్లలో నీళ్ల లీకేజీని స్వయంగా పరిశీలించి భోజనం యొక్క నాణ్యతను, మరుగుదొడ్లలో నీళ్ల లీకేజీని ఎంఈఓతో చర్చించి తక్షణమే నాణ్యమైనటువంటి భోజనాన్ని, నీళ్ల లీకేజీని మెరుగుపరచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మల్లీశ్వరమ్మ, పట్టణ ప్రధాన కార్యదర్శి కాసరం రమేష్, మాజీ town bank director Balu, Delhi Babu, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Osima. Photo.
Srikalahasti పట్టణం టూ టౌన్ పోలీసులు స్థానిక డిగ్రీ కాలేజీ గ్రౌండ్ లో పరిశీలించారు. బహిరంగ ప్రదేశాలలో మద్యపానం చేయవద్దని యువకులకు అవగాహన కల్పించారు. గ్రౌండ్ ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు, మద్యం, ఖాళీ సీసాలు విచ్చలవిడిగా పారవేయడం జరిగిందని మున్సిపల్ సిబ్బంది వాటిని తొలగించారని డీఎస్పీ నరసింహమూర్తి, టోటల్ సిఐ వెంకటేశ్వర్లు తెలియజేశారు. డిగ్రీ కాలేజీ ప్రదేశంలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో ఉన్న యువకులకు సైబర్ క్రైమ్ల గురించి అవగాహన కార్యక్రమం కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులతో పాటు degree college lecturers, students, evening walkers పాల్గొన్నారు.
పడతావు. ఓకే,
రెండు నెలల రెండు నెలల ముందు ఫోన్ వచ్చి
వచ్చిందా నీకు? ఓకే.
వచ్చి నేను సిఐడి
ఆ,
మీ అబ్బాయిని మేము అరెస్ట్ చేసినాము అనేసి ఫోన్ వచ్చింది.
ఓకే.
సరే, హిందీలో మాట్లాడుతూ మా అల్లుడు ఫోన్ చేసుకున్నప్పుడు నీకు మీద కేసు పెడతాను టక్కని పెట్టేసి మా అల్లుడు ఫోన్ తీసుకునేస్తే ఆయన హిందీలో మాట్లాడుతున్నాడు ఫోటో పోలీస్ స్టేషన్ గురించి. నాకు హిందీ అర్థం కావడంలో మా అల్లుడు ఫోన్ తీసుకు అర్థం కంప్లీట్ నీ మీద కంప్లైంట్ ఇస్తాను టక్కని పెట్టేసింది ఫోన్ అని ఆఫ్ చేసి
ఓకే, అంతే, ఇంకా డబ్బులు గిబ్బులు ఉందా?
వాట్సాప్ కాల్ చేసి అంతే. ఇంకా మా చెప్పినాడు మా అబ్బాయి మీ అబ్బాయిని
సపోజ్ లాటరీ తగిలింది నీకు, లాటరీ తగిలింది నీకు, ఓకే, ఆ లాటరీ నుంచి నీ అమౌంట్ నీకు ట్రాన్స్ఫర్ కావాలి, ట్యాక్స్ కట్టాలి.
సార్ అలా మా మమ్మీకి చెప్పారు సార్. అలా మా మమ్మీకి చెప్పారు సార్. ఫోన్ చేసి ఫోన్ చేసి ఇలా మీకు ఇలా డబ్బులు వచ్చాయి, మీరు లాటరీలో గెలిచారని చెప్పి చెప్పారు సార్.
ఏం చెప్పారు చూద్దాం, ముందుకు రా.
మీ
అమ్మ, మీ అమ్మ రియాక్షన్ ఎలా ఉంది?
ఎగ్జైట్మెంట్గా ఎగ్జైట్మెంట్గా
ఎక్సైట్మెంట్.
డబ్బులు వచ్చేసినాయి లేరా, ఇంక నువ్వు వెళ్ళిపోరా, నీకేం కావాలో క్రికెట్ కిట్టు.
ఎంత ఎంత పర్లేదు పర్లేదు చెప్పు.
అలా ఎగ్జైట్మెంట్గా ఉంది సార్.
ఎక్సైట్మెంట్ ఎంత? ఎన్ని లక్షల కోట్ల?
ఏమో సార్, అది మా దానివల్ల బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ అడిగారు సార్ వాళ్ళు. దానివల్ల మా మమ్మీ మా డాడీ కాడ ఇచ్చింది. మా డాడీ ఫోన్ మాట్లాడంగానే కట్ చేశారు సార్ ఆయన.
అంతే.
అంతే సార్.
మీ డాడీ
అంటే ఫస్ట్ ఏది అనుకున్నారు
వాట్సాప్లో వెళ్ళి చూస్తే కూడా ప్రొఫైల్ ఏమి రాలేదు సార్.
రాలేదు. ఓకే, మీ డాడీ కొంచెం అవగాహన ఉంది, కట్ చేశాడా? అవగాహన
వాళ్ళు ఏమంటే ఏది అనుకుని చేసింటారు, గెలిచితే ఇది ఎక్కడ పోతుందని అవతలోడు అలర్ట్ అయినాడు. మళ్ళా దాన్ని ఎందుకు బోర్డు కట్ చేశారు.
లేదంటే కట్ చేశాడు, వాల్ వాల్ కట్ చేశారా? ఓకే. ఇప్పుడు లాటరీ తగిలిందంటే, నువ్వు లాటరీ తగలాలంటే నీకు ఏముండాలి బేసిక్గా?
నువ్వు అసలు ఫస్ట్ టికెట్ పర్చేజ్ చేసినావా?
అదే కదా కామన్ సెన్స్.
నువ్వు.
లాటరీ తగిలిందంటే గంతులు వేసుకొని.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లో ఏపీకి నిధులు పెద్ద మొత్తంలో వస్తాయన్న ఆశాభావాన్ని కూటమి నేతలు వ్యక్తం చేశారు. అమరావతికి, పోలవరానికి కేంద్రం న్యాయం చేస్తుందని T D P Tirupati parliament S T cell అధ్యక్షులు సుబ్బయ్య అన్నారు.
ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఎన్నికల అనంతరం మోదీ ప్రభుత్వం గతంలో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టగా ప్రస్తుతం ప్రవేశపెడుతున్న ఈ బడ్జెట్ పూర్తిస్థాయి బడ్జెట్ గా పేర్కొనవచ్చు. ఫిబ్రవరి ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటలకు పార్లమెంటులో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. నిర్మలా సీతారామన్ వరుసగా ఎనిమిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత సాధించనున్నారు. ఈ సందర్భంగా tirupati జిల్లా పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్య మాట్లాడుతూ ఈ పర్యం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న ఎనిమిదవ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆశాజనకంగా ఉంటుందని తెలియజేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ విడిపోయి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటుందని, ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు గతంలో కేటాయిస్తున్న బడ్జెట్ కన్నా ఈ పర్యాయం కొద్దిపాటి ఎక్కువ నిధులను కేటాయించవలసిందిగా వారు కేంద్రాన్ని కోరారు. అమరావతి నిర్మాణాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించాలని, పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యే విధంగా కార్యాచరణ చేపట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వ్యవసాయ రంగానికి నీరు అందించాలని కోరారు. వందే భారత్ లాంటి అధునాతనమైన రైళ్లను అందుబాటులోకి తీసుకురావాలని, కేంద్రం రైల్వే బడ్జెట్ను పెంచాలని, విద్య, వైద్య, రైతాంగ రంగాలకు ప్రాముఖ్యతనిచ్చి ఈ బడ్జెట్ నందు వారికి అధిక నిష్పత్తితో నిధులు కేటాయించి వారి అభివృద్ధికి దోహదపడాలని కోరారు. ఆంధ్రప్రదేశ్కు అధిక పరిశ్రమలు వచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే విధంగా పారిశ్రామిక రంగానికి సబ్సిడీ రుణాలు కల్పించే బడ్జెట్ పారిశ్రామిక రంగానికి ఆశాజనకంగా ఉండాలని వారు కోరారు. ఇక ఎలక్ట్రానిక్ మరియు నిత్యావసర సరుకులు అమ్మకాలలో జీఎస్టీ రేట్లు అధికంగా ఉన్నాయని, నేడు సామాన్య ప్రజలకు పెద్ద పెద్ద మాల్స్లో వెళ్లి ఎలక్ట్రానిక్ మరియు నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయాలంటే జీఎస్టీ పెద్ద ఇబ్బందిగా మారిందని, కాబట్టి జీఎస్టీని తగ్గించి సామాన్య ప్రజలకు ప్రతి ఒక్క వస్తువు అందుబాటులో వచ్చేలా కేంద్రం ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టాలని కోరారు.
పోయి కాఫీ తాగాలన్నా, టిఫిన్ చేయాలన్నా, భోజనం చేయాలన్నా జిఎస్టీ ఎక్కువ వేస్తున్నారు. ఎక్కడ కూడా సామాన్య మానవుడు బయ బయట పోయి టీ తాగే పరిస్థితి లేదు, హోటల్లో పోయి తినే పరిస్థితి లేదు. కాకపోతే ఇంకా విధులేని పరిస్థితుల్లో పోయి భోజనం చేసుకొని తిన్ తింటున్నారు తప్ప ఆర్థికంగా వెనకబడిన వాళ్ళైతే ఎవరు కూడా ఉల్లాసభరితమైన జీవితానికైతే ముందుకు పోవటం లేదు. దాన్ని కూడా జిఎస్టీని తగ్గిస్తే బడుగు బలహీన వర్గాలకు కూడా రేట్లు తగ్గి అది తక్కువ ధరలకే వస్తువులు లభిస్తాయి. అట్లాగే ఎలక్ట్రానిక్ రంగంలో ఎలక్ట్రానిక్ వస్తువులు అయితేమి, ఈ ఇంటికి కావాల్సిన ఎలక్ట్రానిక్ పరికరాలు అయితేమి, ఈ టీవీలు అయితేమి, ఇంటికి కావాల్సిన ఎలక్ట్రిక్ గూడ్స్ అయితేమి, అన్నీ కూడా ఈ జిఎస్టీ వల్ల రేట్లు పెరగడం వల్ల సామాన్య మానవుడు కొనలేకపోతున్నాడు. మీరు దయ ఉంచి కేంద్రం రాష్ట్ర తెలుగు ప్రజలపైన ప్రేమ ఉంచి బడ్జెట్ని ఎక్కువ కేటాయించాలి.
Srikalahasti ఆలయంలో క్యూ లైన్లో ఉన్న భక్తులకు ప్రసాదం ఇవ్వకుండా బయటకు పంపారన్న ఆరోపణలపై మంత్రి నారా లోకేష్ తీవ్రంగా స్పందించారు. వెంటనే చర్యలు చేపట్టాలన్న లోకేష్ ఆదేశాలతో srikalahasti ఆలయ ఈవో సంబంధిత సిబ్బందిపై చర్యలు తీసుకున్నారు. srikalahasti ఆలయంలో ప్రసాదం కోసం ఒక భక్తుడు ఎదుర్కొన్న ఇబ్బందిని ఎక్స్ వేదికగా మంత్రి నారా లోకేష్ కు ట్యాగ్ చేశాడు. దీనిపై మంత్రి లోకేష్ వెంటనే స్పందించారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసే ఏ చర్యను కూడా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఇంకా కొంతమంది సిబ్బంది వైసీపీ ప్రభుత్వంలోని విధానాల నుంచి ఇంకా బయటకు రాలేదని, అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు ప్రసాదం ఇవ్వకుండా బయటకు పంపడంపై తక్షణమే విచారణ చేసి దానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని లోకేష్ పేర్కొన్నారు. దీనిని దేవాదాయ శాఖ మంత్రికి ట్యాగ్ చేశారు. దీంతో దేవాదాయ శాఖ కమిషనర్ srikalahasti ఆలయ ఈవో బాపిరెడ్డిని వివరణ అడగగా స్పందించిన ఆలయ ఈవో భక్తుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన సెక్యూరిటీ అధికారిని మణిని సస్పెండ్ చేశారు. డిగ్రీ కాలేజీలో వ్యర్థ పదార్థాలు తొలగింపు డీఎస్పీ నరసింహమూర్తి, సిఐ వెంకటేశ్వర్లు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని srikalahasti లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని srikalahasti లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి గాంధీజీ చేసిన సేవలను కొనియాడారు. గాంధీజీ సూచించిన శాంతి మార్గంలో యువత ముందుకు నడవాలన్నారు. నేడు బీజేపీ పార్టీ గాంధీజీ ఆశయాలను తూట్లు పొడిచే పరిపాలన కొనసాగిస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంతో పాటు గాంధీజీ ఆశయాలు కూడా సాధించే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజా పరిపాలన చేస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇర్ల గోపి, వెంకటముని, శివకుమార్, శెట్టిపల్లి శివకుమార్, గల్ల రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీ.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గాంధీ గారి వర్ధంతిని srikalahasti కాన్స్టిట్యున్సీ srikalahasti లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకురా అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత బీజేపీకి ఆర్ఎస్ఎస్ సంబంధించిన గాడ్గే అనే నాయకుడు గాంధీ గారిని పక్కన పెట్టుకోవటం మనకందరికీ తెలిసిన విషయమే. గాంధీజీ గారు లేకపోతే స్వాతంత్రం లేదు, స్వాతంత్రం లేకపోతే ప్రజలమే లేదు. అటువంటి తరుణంలో గాంధీ గారు నాయకత్వం వహించి మనకి స్వాతంత్రాన్ని సంపాదించారు. అలాంటి స్వాతంత్రాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంతో కాలంగా కాపాడుతూ వచ్చింది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం దానిని నీరుగారుస్తుంది, రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుంది. ఎస్సీ ఎస్టీలకు కూడా రిజర్వేషన్లు ఎత్తేయాలనే ప్రయత్నంలో దోబూచులాడుతుందని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఉద్ధరించాలని, ఆదరించాలని కాంగ్రెస్ పార్టీని నాయకులు పవర్కు తీసుకొని వస్తే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రజలకు అనేక రకాలైనటువంటి సౌకర్యాలతో ఇప్పుడు ఇచ్చినటువంటి సౌకర్యాలే కాకుండా అనేక రకాలుగా ఆదుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పల్లె పండుగల్లో కార్యక్రమాల్లో భాగంగా జిల్లా అభివృద్ధికి కేటాయించిన పనులను పురోగతి ఉండాలని, ఎలాంటి అలసత్వం వహించరాదని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ నుండి పంచాయతీరాజ్ డ్వామా అధికారులతో పల్లె పండుగలో భాగంగా మంజూరైన అభివృద్ధి పనుల పురోగతిపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పల్లె పండుగల్లో కార్యక్రమంలో భాగంగా జిల్లా అభివృద్ధికి కేటాయించిన పనులను పురోగతి ఉండాలని, ఎలాంటి అలసత్వం వహించరాదని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ నుండి పంచాయతీరాజ్ డ్వామా అధికారులతో పల్లె పండుగలో భాగంగా మంజూరైన అభివృద్ధి పనుల పురోగతిపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పల్లె పండుగ కార్యక్రమానికి గ్రామ అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, జిల్లాలో పల్లె పండుగ కార్యక్రమం కింద మంజూరు కాబడిన అభివృద్ధి పనులలో పురోగతి ఉండాలని, లక్ష్యం మేరకు ఇంజనీరింగ్ పనులు, సీసీ రోడ్ల నిర్మాణం, అనిమల్ షెడ్స్ తదితర పనులను వేగవంతం చేయాలన్నారు. పల్లె పండుగ కార్యక్రమం కింద మంజూరు కాబడిన పనులు నాణ్యతతో ఉండాలని తెలిపారు. జిల్లాలో వంద కోట్లకు సంబంధించిన పనులు పెండింగ్లో ఉన్నాయని, పనులలో ఎలాంటి అలసత్వం ఉండరాదని, ఫిబ్రవరి నెల ఆఖరికి పూర్తి పనులు కావాలని ఇంజనీరింగ్ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఈ సమావేశంలో డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి రామ్మోహన్, ఎంపీడీఓలు, ఏపీఓలు తదితరులు పాల్గొన్నారు. పుంగనూరులో తనకు అక్రమ ఎస్టేట్ ఉందంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. గతంలో ఇలాంటి తప్పుడు వార్తలపై యాభై కోట్ల పరువు నష్టం దావా వేశానని తెలిపారు. పులిచెర్లలో అటవీ భూములను తాను ఆక్రమించలేదని, మొత్తం రిజిస్ట్రేషన్ భూమని స్పష్టం చేశారు. అటవీ భూముల ఆక్రమణ ఆరోపణలపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఖండించారు. పుంగనూరులో తనకు అక్రమ ఎస్టేట్ ఉందంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు.
గతంలో ఇలాంటి తప్పుడు వార్తలపై యాభై కోట్ల పరువు నష్టం దావా వేశానని తెలిపారు. పులిచెర్లలో అటవీ భూములను తాను ఆక్రమించలేదని, మొత్తం రిజిస్ట్రేషన్ భూమి అని స్పష్టం చేశారు. రెండు వేల ఒకటిలో దాదాపు డెబ్బై ఐదు ఎకరాలను స్థానికుల నుండి కొనుగోలు చేశామని, సొంత డబ్బులతో కొన్న దానిపై అసత్య ప్రచారం చేశారన్నారు. చంద్రబాబు కుట్రలు చేయడంలో దిట్ట అని, వ్యక్తిత్వ హననం చేయాలని రకరకాల కుట్రలు చేస్తున్నారన్నారు. రెండు వేల ఒకటిలోనే అక్కడ ఇల్లు కట్టాం, అప్పుడే మామిడి చెట్లు పెట్టామన్నారు. ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు అటవీ భూములు ఆక్రమించారంటూ ప్రచారం చేస్తున్నారన్నారు. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే విచారణ జరిగినా అది ప్రైవేటు భూమి అని నివేదిక ఇచ్చారన్నారు. భూమి కొనుగోలుకు సంబంధించిన రికార్డులను మీడియాకు చూపించిన పెద్దిరెడ్డి అన్నారు. ఒక అబద్ధాన్ని పదిసార్లు చెబితే నిజమైపోదన్నారు. తప్పుడు ప్రచారంపై పరువు నష్టం దావా మళ్లీ వేస్తానని హెచ్చరించారు. చంద్రబాబు తానా అంటే పవన్ కళ్యాణ్ తందానా అంటున్నారని, ఎన్నికల ముందు నలభై వేల కోట్ల ఇసుకలో దోచుకున్నాడని, నాపై పవన్ ప్రచారం చేశారని, ఇప్పుడు ఎందుకు నా మీద చర్యలు తీసుకోవడం లేదని అడిగారు. రెడ్ శాండిల్ అక్రమ రవాణా చేశారని ప్రచారం చేశారు. అటవీశాఖ మంత్రిగా ఉండి చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. వైసీపీ నేతలు దొంగలు అనేలా విష ప్రచారం చంద్రబాబు, పవన్ చేస్తున్నారని, సూపర్ సిక్స్ అని చెప్పి ఇప్పుడు చేయలేను అని చంద్రబాబు చేతులెత్తారన్నారు. విజయసాయిరెడ్డి రాజీనామా ఆయన వ్యక్తిగతం, ఎవరు పార్టీలో ఉన్నా లేకున్నా వైసీపీ అధికారంలోకి వస్తుందని, జగన్ నాయకత్వంలో మళ్లీ అధికారం ఖాయమన్నారు. కూటమి ప్రభుత్వం పనిగట్టుకొని అనుకూల మీడియా ద్వారా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై విష ప్రచారం చేస్తోందని ఉమ్మడి chittoor జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. అటవీ భూముల్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించకపోయినా ఉద్దేశపూర్వకంగా విషం చిమ్ముతున్నారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పైన పని గట్టుకొని అసత్య కథనాలు రాస్తున్నారన్నారు. తప్పుడు కథనాలపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సవాల్ కూడా విసిరారని, ఈ అసత్య ఆరోపణలపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కడిగిన ముత్యంలా బయటపడతారని విశ్వాసం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంపై మా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజలకు మీరిచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందనేది స్పష్టమవుతోందన్నారు. ఫిబ్రవరి నాలుగున రథసప్తమి సందర్భంగా టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. ఒకే రోజు ఏడు వాహనాలపై స్వామివారి మాడవీధులలో విహరించనున్నారు. ఉదయం సూర్యప్రభ వాహనంతో మొదలయ్యే వాహన సేవలో రాత్రి చంద్రప్రభ వాహన సేవతో ముగియనున్నాయి. అలాగే మధ్యాహ్నం పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల తర్వాత ఎక్కువ వాహనాలపై స్వామివారు విహరిస్తారు కనుక ఈ ఉత్సవాన్ని మినీ బ్రహ్మోత్సవంగా కూడా పిలుస్తారు. వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట ఘటనల నేపథ్యంలో రథసప్తమికి టీటీడీ భారీ ఏర్పాట్లు చేస్తోంది. ఈ సందర్భంగా మాడవీధులలో సూర్యప్రభ, సర్వభూపాల వాహనాలను ట్రయల్ నిర్వహించారు. ఇక రేపు రథసప్తమి ఏర్పాట్లను సమీక్షించేందుకు టీటీడీ పాలక మండలి ప్రత్యేకంగా సమావేశం కానుంది.
తిరుమల శ్రీవారిని మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్న ఆయనకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. కుటుంబంతో కలిసి స్వామివారిని దర్శించుకోవడంపై విద్యాసాగర్ రావు సంతోషం వ్యక్తం చేశారు. నిన్న కుటుంబ సభ్యులంతా కలిసి స్వామివారిని సాధారణ భక్తుల వల్లే సర్వదర్శనానికి వెళ్లామని అన్నారు. యాభై ఏండ్ల క్రితం ఇదే తీరుగా స్వామివారిని దర్శించుకున్నామని, మళ్లీ సర్వదర్శనానికి వెళ్లడం చాలా తృప్తిని కలిగించిందన్నారు. ప్రముఖులు కూడా సాధారణ భక్తులకు ఇబ్బంది పెట్టకుండా వీఐపీ ప్రత్యేక దర్శనాలు కాకుండా సర్వదర్శనానికి వెళ్లాలని సూచించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా శ్రీ గురు దక్షిణమూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. Srikalahasti Babu Agraharam high school T D P senior నాయకురాలు బొజ్జల బృందమ్మ ఆకస్మిక తనిఖీ, మధ్యాహ్న భోజన నాణ్యతపై విద్యార్థులతో ఆరా. srikalahasti లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై మంత్రి నారా లోకేష్ కు ఎక్స్ ద్వారా ఫిర్యాదు చేసిన భక్తులు, మంత్రి ఆదేశాల నేపథ్యంలో సంబంధిత ఉద్యోగిపై చర్యలు. తిరుమలలో ముమ్మరంగా రథసప్తమి ఏర్పాట్లు, మాడవీధులలో వాహనాల ట్రయల్ రన్. పల్లె పండుగల్లో కార్యక్రమంపై అధికారులతో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం. హాజరైన పంచాయతీరాజ్, డ్వామా అధికారులు. చూస్తూనే ఉండండి V two news.